వైసిపి నాయకుల్లా కక్ష సాధింపు రాజకీయాలు చెయ్యనని శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలం లక్కందిడ్డి పంచాయతీ మాజీ సర్పంచ్ టీడీపీ కర్రి అప్పారావు అన్నారు. ఎన్డీఏ కూటమి ఘన విజయంతో లక్కందిడ్డి గ్రామంలో బుధవారం మాజీ సర్పంచ్ కర్రి చెల్లయ్యతో కలిసి కార్యకర్తలు, అభిమానులు ఏర్పాటు చేసిన కేకును కర్రి అప్పారావు కట్ చేసి అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసిపి నాయకుల్లా కక్ష సాధింపు రాజకీయాలు చేయనని, సోదరుడు కర్రి చెల్లయ్యతో కలిసి పంచాయతీ అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి 2019లో ప్రజలు ఘనమైన తీర్పునిచ్చారని, ఆయన ఈ 5 ఏళ్లు రౌడీయిజం, గూండాయిజం, దాదాగిరి చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, ప్రజలు తెలివి తక్కువ వారు కాదని, ప్రజలు భయపడినట్లు నటిస్తారే తప్ప భయపడరని ఎన్నికలే రుజువని అన్నారు. కింజరాపు అచ్చెన్నాయుడు, ఎంపీ రామ్మోహన్ నాయుడు దేశంలోనే గర్వించదగ్గ నాయకులుగా గుర్తింపబడ్డారని, అలాంటి నాయకులు ఈ నియోజకవర్గంలో ఉండడం వలన ప్రజలు చేసుకున్న అదృష్టమని, వారి అడుగుజాడల్లో మనం ఉంటూ గ్రామాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దేందుకు నా వంతు కృషి చేస్తానని అన్నారు. గతంలో అచ్చెన్నాయుడు గారు దయ వల్ల గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశానో మీ అందరికీ తెలుసని, అదేవిధంగా అంతకు మించి ఉత్సాహంగా పనిచేస్తానని, గ్రామస్తులందరూ ఒక్కటై మన గ్రామాన్ని ప్రశాంతమైన గ్రామంగా, చుట్టుపక్కల గ్రామాల కంటే మన గ్రామం గ్రేట్ అనిపించుకునేలా చేయడమే నా ధ్యేయమని అన్నారు. మాకు పథకాలు వద్దు అనే వారికి తప్ప ప్రతి ఒక్కరికి టీడీపీ ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు అందజేసే బాధ్యత నాదని, అయితే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే బాండ్లు పంపిణీ చేసే సమయంలో కొంతమంది మాకు ఈ బాండ్స్ వద్దని, వైసీపీయే అధికారంలోకి వస్తుందని, మా గడప నుండి వెళ్లాలంటూ గసిరేశారని, నా మాట వినండి, టీడీపీ అధికారంలోకి రావడం ఖాయమని చెప్పినా వినలేదని, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాండ్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ పేర్లు ఆన్లైన్లో నమోదు చేశామని, వద్దన్న వారి పేర్లు నమోదు చేయలేదని, దానివల్ల కొంతమందికి పథకాలు రాకపోవచ్చని, వారికి కూడా వచ్చే విధంగా నా ప్రయత్నం చేస్తానని అన్నారు. గ్రామంలో తప్పుడు పనులు చేసేవారికి నేను ఎప్పుడూ సపోర్ట్ చేయనని, దయచేసి ఎవరూ గొడవలు పడొద్దని, తప్పుడు పనులకి ప్రేరేపించొద్దని ప్రజలను కోరారు. ఎన్డీఏ కూటమి గెలవడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి యువతకు అన్ని విధాలా ఆదుకుంటానని అన్నారు. త్వరలో పంచాయతీలో ప్రజలందరితో కలిసి మీటింగ్ ఏర్పాటు చేసి గ్రామాన్ని, పంచాయతీని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, సమస్యలు ఏమున్నాయి అనే విషయంపై చర్చలు జరిపి తెలుసుకుని సమస్యలను తీర్చేందుకు కృషి చేస్తానని అన్నారు. ముఖ్యంగా రైతులకు పంటకు నీరు ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఏటిబట్టి మరమ్మతులు మనమంతా కలిసి చేపించుకుంటే సాగునీరుకి ఇబ్బంది ఉండదని, 5 ఏళ్లలో లక్కందిడ్డి పంచాయతీని అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. ముందుగా సాయంత్రం 6 నుండి డీజేలతో యువత డ్యాన్సులతో వేస్తూ కేరింతలతో ఉత్సాహంగా అన్ని వీధులు తిరిగారు. అనంతరం కేక్ కటింగ్లో పాల్గొన్నారు.
జై లక్కందిడ్డి.
ముఖ్యంగా లఖందిడ్డి యువతకి, ఎందుకంటే నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి నా ఆశీర్వాదంలో అందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి తాలూకా విజయోత్సవం ఆంధ్ర రాష్ట్రమంతా భారతదేశమంతా జరుపుకుంటున్నారు. కనీ విని ఎరుగని ఒక సునామీ. ఎందుకంటే ఎవ్వరము కూడా ఊహించలేదు. ఈ సునామీ అనేది ప్రతి రాజకీయ నాయకుడికి ఒక గుణపాఠం. ఎందుకంటే ప్రతి వాడు, ఎందుకంటే మన ఊర్లో తీసుకోండి మీరంతాను, మన గ్రామంలో ప్రతి వ్యక్తికి జడిపించేవాళ్ళు, నీ పెన్షన్ తీసేస్తాము, నీకు అమ్మఒడి రానివ్వము, లేకపోతే నీకు ఉపాధి హామీ కూలి డబ్బులు ఇయ్యము, లేకపోతే నీకు విద్యాదీవెన రానివ్వము. హెరాస్మెంట్. ఈ హెరాస్మెంట్ అనేది ఆంధ్ర రాష్ట్రం మొత్తము ఉన్నందున ఆంధ్ర రాష్ట్రంలో 151 సీట్ ఇచ్చినప్పుడు మహానేత రాజశేఖర్ రెడ్డి కుమారుడు కాబట్టి తనలాగే ఇతను కూడా పరిపాలన చేస్తాడు, అందరము హ్యాపీగా ఉండొచ్చు అనేసి నా వ్యక్తిగతంగా నేను అనుకున్నాను. కానీ గల్లీ నుంచి మామూలు మన రాష్ట్రం దాకా కూడా ఎక్కడ చూసినా భూ కబ్జాలు, విధ్వంసము, జడిపింపు, రౌడీయిజము, ఇవన్నీ మించిపోయిన తర్వాత పోలీసిజము. పోలీస్ అంటే అందరికీ భయమే కదా. ఆ పోలీసిజం అనేది ఈరోజు ఎవడైతే ఏ పోలీసులైతే హింస పెట్టారో వాళ్ళు ఇప్పుడు మన రాష్ట్రాన్ని ఒగ్గే అప్పుడు దాగోడానికి వెళ్ళిపోయారు. ఆ ఇద్దరు ముగ్గురు మొత్తం అక్కడ కనిపించకుండా. అహం అనేది ఎప్పుడూ పనిచేయదు, గర్వం అనేది ఎప్పుడూ పనిచేయదు, అసూయ అనేది ఎప్పుడూ పనిచేయదు. ఎందుకంటే కొంతమంది కులము అంటారు, కులము నాకు కావాలి, నేను చిన్నప్పుడంతా కులము కులం అనుకునే ఉన్నాను. కానీ ఎంతవరకు మనం కులం అనుకున్నా మన గ్రామం అభివృద్ధి కానీ మన ప్రజల అభివృద్ధి కానీ జరిగేది కాదు. కాబట్టి ఎక్కువ మంది మన వాళ్ళు కొంతమంది మేధావులాగా ఈ టీచర్స్ వీళ్ళందరూ టీడీపీ అంటారు కాబట్టి మనం కూడా టీడీపీకి అయితే అందరం కలిసిమెలిసి ఐక్యంగా మన గ్రామం బాగు చేసుకోవచ్చిన ఒక మంచి ఉద్దేశంతో వెళ్తే అసూయతో వాళ్ళు మళ్ళీ డైవర్ట్ అయ్యారు. డైవర్ట్ అయ్యి మన ప్రజల్లో ఇప్పటికి కూడాను కులము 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 కులం అంటే వద్దన్న అన్న కులము మనకు కావాలి అందరికున్నాం. కులం ఒక పక్క ఉంచుకొని మన గ్రామస్తులు అందరము కలిసిమెలిసి అన్ని గ్రామాలు అంత ఎలాగుంటుందో అంతకంటే మన గ్రామం అభివృద్ధి చెందాలని ఒక కోరిక నాది. ఆ కోరికతోటే అందరము కలిసిమెలిసి అన్నదమ్ముల్లా ఉండాలని, అన్ని కులాలు కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉండాలనేసి ఒక మంచి ఉద్దేశంతో నేను రాజకీయం చేస్తున్నా. కానీ నేను చేసిన తర్వాత ఇప్పుడు చాలామంది మనం తీసేస్తారు కదా, మరి వాళ్ళవి తీసేస్తారు కదా, ఇంటికి ఇవన్నీ ఇంకా మీటింగ్ పెట్టి అందరికీ పిలిచి ఇంకా మీటింగ్ పెడతాం కాబట్టి అక్కడ వివరిస్తాను. కానీ ప్రతి వ్యక్తి జడిపించి ఎంతవరకు మనము ఇప్పుడు మాకే ఎక్కడ సూది మనం మోపినంత ఖాళీ లేకుండా అధికారం మాకుంది. అయినా ఎంతమంది జడిపిస్తాం? ప్రేమతో అభిమానంతో అందరినీ చూరుకొనాలి. కానీ మనం జడిపించి ఏ కార్యక్రమం చేయడం అది చాలా బుద్ధి తక్కువ. జడిపించడం అంటే అది అంత నీచమైన పని మరి లేదు. జడిసినట్టుగా యాక్షన్ చేస్తారు ప్రజలు, కానీ ఎవ్వరు జడరు, ఎవ్వరు కూడా జడరు. ఎందుకంటే ఇది నా అనుభవంతో నాకు తెలుసు. జడిసినట్టుగా యాక్షన్ చేస్తారు కానీ జడరు. అది ఈరోజు మన గ్రామంలో 300, 500, 400 ఓట్లు అని అంటే నేను అందుకే ఎక్కడా మాట్లాడేవాడిని కాదు. కాముగా నేను మా సోదరుడు చెల్లయ్య చక్కగా తిరుక్కుండేవాళ్ళం. తిరుక్కొని అందరికీ బ్రతిమాలి ఈ విధంగా ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ నుంచి టీడీపీ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత 6 పథకాలు, చాలా ఉత్తమమైన పథకాలు, నీకు తీసేస్తాము నీకు తీసేస్తామని అనకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి సాయి శక్తులా కృషి చేస్తామని ఇంటింటికి డోర్ టు డోర్కి 6 మాసాల నుంచి చెప్పుకొని వస్తున్నాం. 6 మాసాల నుంచి చెప్పుకొని వచ్చిన తర్వాత ఎవరో కొంతమంది మన ఊర్లో వాళ్ళే మేము టీడీపీ మారిపోనాము, టీడీపీకి వస్తాము, టీడీపీకి మేము ఓట్లు చేస్తామని ఒక బ్యాడ్ ప్రాపగండా చేస్తూ ఆ పని గడుపుకుంటూ మళ్ళీ వాళ్ళే ఇప్పటికిప్పుడు 6 పథకాలంటే ఎవడు ఓట్లు వేసేస్తాడు, ఈ 6 పథకాలకు ఓట్లు ఎవడు వేసేస్తాడు అనేసి హేళనగా మాట్లాడినా ఎక్కడ కూడా పల్లెత్తి మాట్లాడకుండా మా కార్యక్రమం అందరము యూత్ అందరి సహకారంతో, మా సోదరుడు చెల్లయ్య గారి సహకారంతో మూలపేట సనప వెంకట్రావు, మూల సింహాలు, అలాగే మూల వెంకట్రావు, తలగనపేట నారాయణ మేస్త్రి, ఆ తర్వాత ధనుంజయ, మోహన్ రావు, ఉప్పాడ వెంకట్రావు, మరికొంతమంది సహాయంతో కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత మన గ్రామంలో మూలపేట గ్రామంలో మన మనుషులే, మన మనుషుల అంటే మనకి ముందు వెళ్ళిపోయిన వాళ్ళకి మనం ఓట్లు కూడా అడగలేదు. ఎందుకంటే వాళ్ళకి ఓట్లు అడిగితే వాళ్ళకాడ మనం చిన్నబుచ్చుకుంటాం అనేసి ఒక అభిప్రాయంతో వాళ్ళే గొప్ప అవని పెద్దోళ్ళు అవని వాళ్ళు ఎలాగుండే మనకు అనవసరం అనేసి ఉంటే మనతో ఉన్న మనుషులు ఒక 10-15 ఇల్లు మనకి అటు వేసారు కాబట్టే మనం సమానమైనాం. లేకపోతే మనమే ఈ గ్రామంలో మెజార్టీ వస్తుంది. తప్పకుండా అందరూ కూడా ఇప్పుడు మంచేదో చెడేదో ఈ 5 సంవత్సరాలు తెలుసుకుంటారు. మళ్ళీ టీడీపీ కంచుకోటగా మారే అవకాశం లఖందిడ్డిలో వస్తుందని నా అభిప్రాయం కాదు, మనం వెనుకున్న ఈ యూత్ అభిప్రాయం అంతా. తరువాత ప్రతి వ్యక్తిగా టీడీపీకి వైసీపీకి తేడా తెలుసుకుంటే లఖందిడ్డి ప్రజలారా, ఎవరైనా పార్టీలో ఉండొచ్చును, ఇష్టం లేకపోతే బయటికి వెళ్ళొచ్చు, దానికి కాదని అనము. పథకాలు అనేవి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఉద్యోగస్తుడు కూడా ఎప్పుడు ఈ గవర్నమెంట్ పోతుందని అనుకుంటే, ఒక బిల్డర్ కూడా ఎప్పుడు ఈ గవర్నమెంట్ పోతుంది, నాకు ఇసుక ఫ్రీ వస్తుంది, నేను బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తాను అనుకుంటే, ఒక లేబర్ కూడా మన ఊరు నుంచి ఇప్పుడు సుదూర ప్రాంతాలకి నెల్లూరు, విశాఖపట్నము, హైదరాబాదు, ఇంకా మరికొన్ని ప్రాంతాలకు వెళ్తే అక్కడ 2 పూట్ల పని ఉంటే 3 పూట్ల ఖాళీ. ఈ 2 పూటలు ఇచ్చిన డబ్బులు ఆ 3 పూటలు ఆడ తిండి సరిపడేది. ఇక్కడ చేసిన అప్పులకి, ఇక్కడ చేసిన బాధలకి బయటికి వెళ్ళి భార్యాభర్తలు పిల్లలు అందరూ కష్టపడి తెచ్చి అప్పులు తీర్చుకొని మన గ్రామంలో ముందు మన ఒక మనస్తత్వం కూడా వెళ్తే బయట కూడా కూళ్ళు దొరకలేదు. పోనీ బయట కూళ్ళు దొరకలేదు సరే కదా, ఏమైనా కొనుక్కొని మనం తీసుకుంటామంటే ఉప్పు నుంచి పప్పు దాకా ప్రతి ఒక్క నిత్యావసర వస్తువు ఆకాశాన్ని అంటుతున్నది. అలాగని పండించిన రైతుకు వస్తుందా? పండించిన రైతుకి గిట్టుబాటు లేదు. కాబట్టి ఈవేళ టీడీపీ అయినా అందరము పోరాడి అనుకున్న మేనిఫెస్టో జరుగుతుందా లేదనేసి తప్పకుండా అడిగేవాళ్ళు నేను ఉంటాను. ఎందుకంటే మన నాయకుడు అచ్చెన్నాయుడు గారు, మన నాయకుడు రామ్మోహన్ నాయుడు గారు భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న నాయకులయ్యారు. అచ్చెన్నాయుడు ఆంధ్ర రాష్ట్రంలో మహానుభావుడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీకి ఎర్రన్నాయుడు గారు అధ్యక్షుడు అవ్వాలని ఉర్రూతలూగినా కాలేకపోయారు. కానీ అచ్చెన్నాయుడికి ఆ అదృష్టం వచ్చింది. చాలా నికృష్టమైన దినములో పార్టీ ఉండేటప్పుడు, నికృష్టమైన వ్యవస్థలో పార్టీ ఉండేటప్పుడు అచ్చెన్నాయుడు గారు పగ్గాలు చేపట్టి పడుకుండిపోయిన గుర్రాన్ని, మరి లెగదేమనుకున్న గుర్రానికి కళ్ళెం కట్టి గుర్రాన్ని లేపి గుర్రం మీద స్వారీ చేసి సునామీ సృష్టించిన నాయకుడు కాబట్టి అచ్చెన్నాయుడు. ఆ అచ్చెన్నాయుడు తాలూకా సలహాతో మన గ్రామం కూడా అభివృద్ధి చేయడానికి మా ఇద్దరు వంతున మిగతా ఈ స్టూడెంట్స్, ఈ కార్యకర్తలు వీళ్ళందరితోటి అభివృద్ధి కోసం కృషి చేస్తాను. అలాగే సూపర్ 6 కార్యక్రమాలు అనేవి 6 పథకాలు, అందులో ఎక్కువ ప్రయారిటీలు ఆడవాళ్ళకి ఇచ్చారు. ఈ ఆడవాళ్ళకి ఏంటంటే ఉచిత బస్ సర్వీస్ శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ తిరిగినా ఆడవాళ్ళందరికీ ఉచిత బస్ సర్వీసు. ఆ ఉచిత బస్ సర్వీసు ఇక్కడలాగే వాలంటీర్స్ మొదలు మనం కూడా వాలంటీర్లు ఉంటారు. ఆ వాలంటీర్లు అంటే ఇప్పుడు మరి పాత వాలంటీర్లు రిజైన్ చేయకపోతే వాళ్ళందరూ చేస్తారు కాబట్టి మన ఊరికి సమస్య లేదు, మనకి ఏ సమస్య లేదు. ఎందుకంటే మన ఈ యూత్కి కొంతమందికి అవకాశం దొరుకుతుంది. అలాగే కొంత ఈ ప్రతి ఇంట్లో చదువుకున్న వాళ్ళకి ఇద్దరు మనుషులకి ఇస్తామని చెప్పేటప్పుడు అందరం విన్నాం, కానీ ఒకరికే ఇచ్చారు. ఒక నెల ఒక సంవత్సరం దాటివేశాడు. 3 సంవత్సరాలు ఇచ్చారు. ఒక సంవత్సరం 15,000, ఒక సంవత్సరం 14,000, ఒక సంవత్సరం 13,000 ఇచ్చి ఈ సంవత్సరం మరి పూర్తిగా లేదు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇంట్లో ఎంతమంది చదువుకుంటే ఒకరికి కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఆ ముగ్గురికి కూడా 15,000 లెక్క, అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. వాళ్ళకి 45,000 వస్తుంది కదా అనేసి మిగతావి కూడా మానకంట. అంటే ప్రతి స్త్రీకి కూడా వాడేటంటే 45 సంవత్సరాలకి అయిపోయా కాలేదనేసి కోట్లకి ఇవ్వకుండా 60 సంవత్సరాలు అయిపోయిందని అత్తకు తీసేసి ఆ విధంగా చేశాడు. కాబట్టి అలా చేయకుండా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి నెల 1500 ఆడవాళ్ళ ఖాతాలో వేయడానికి ఉంటుంది. ఆ ప్రతి నెల ప్రతి ఆడవాళ్ళకి కూడా వైట్ కార్డు ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ 1500 చొప్పున 5 సంవత్సరాలు కూడా డబ్బులు పడతాయి. అదే కాకుండా మామూలుగా రైతు భరోసా అనేది సెంట్రల్ గవర్నమెంట్ 6,000 ఇస్తే మన మాజీ సీఎం గారు 7,500 ఇచ్చేవాళ్ళు. అప్పుడు మొదట 12,000 ఇస్తానని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ కలిపేసి 12,000 ఇవ్వడం మొదలెట్టాడు. కానీ చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు గారు అలా కాకుండా ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ప్రతి రైతుకి కంపల్సరీగా పడడానికి మా వంతు కృషి చేస్తాము. ఈడు ఓటేసినాడు ఎవడో తలబిరిస్తోటి మాకు ఆ డబ్బులు అక్కర్లేదు. ఎందుకంటే హరిజనులకి అప్పుడు లోన్లు ఇచ్చినప్పుడు ఫ్రీ లోన్లు అనేసి ప్రతి వాళ్ళకి 60,000 రూపాయలు సబ్సిడీతో 1,00,000 రూపాయలు లోన్ ఇచ్చాం. అందులో ఈ తోట సీతయ్యకి అందరికీ ఇచ్చాం కదా, సీతయ్యకి మరి ఇవ్వకపోతే ఒక్కడుండిపోతే ఏంటి వస్తుంది, మన ఇంట్లోది కాదు, మన జోబులోది కాదు, లేకపోతే ఇవ్వకపోతే మనకు రాదు కాబట్టి అనేసి నేను ఒక 5-6 సార్లు పిలిస్తే నాకు అక్కర్లేదు, నేను టీడీపీ తీసుకోను, మా గవర్నమెంట్ వచ్చి నాకు ఇస్తుంది అనేసి రిజెక్ట్ చేసిన వ్యక్తిని తప్పించి అవకాశం ఉన్ని ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చాము. అలాగే ఈసారి కూడా ఆ విధంగా అందరికీ ఇవ్వడానికి మా వంతు ట్రై చేస్తాము. రాని వాడికి ఆ డబ్బులు అక్కర్లేదనే వాడి గురించి మనం పక్కన పెడదాము. అలాగే మిగతా అన్ని ఎవరు పథకాల గ్యాస్ వైట్ కార్డు ఉన్న ప్రతి ఒక్క ఇంటికి కూడా సంవత్సరానికి 3 గ్యాస్ దిమ్మలు ఉచితంగా ఇవ్వడానికి తప్పకుండా మన ఊర్లో ఆ పథకం 100కి 100 రూపాయలు సక్సెస్ అవడానికి కూడా మా ఇద్దరం కృషి చేస్తామనేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి ఆడ వ్యక్తికి, ఎందుకంటే ప్రతి వాళ్ళ ఆడవాళ్ళంటే అందరికీ అభిమానమే. ఎందుకంటే మాతృమూర్తి లేకపోతే మన అందరము లేము, మాతృమూర్తి ఉంటేనే మనందరము. కొంతమంది ఆడపిల్ల వాళ్ళమ్మ అంటారు, ఆడపిల్ల లేకపోతే మనం లేము. ఆడపిల్ల ఉంటేనే ఇంటికి అందం, ఆడపిల్ల ఉంటేనే ఇంటికి ఐశ్వర్యము, ఇంట్లో గృహలక్ష్మి, ఆ లక్ష్మి తిరుగుతున్నట్టుగా. మీరు ఎక్కడా చూడండి, ఏ ఇంట్లో అయితే ఆడపిల్లకి ఏడిపిస్తారో, ఏ ఇంట్లో అయితే హింస పెడతారో ఆ ఇంట్లో లక్ష్మీ తల్లి అంటూ వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఎప్పుడూ దారిద్ర్యంతో వాళ్ళ జీవితం గడుపుతుంటారు. ఎక్కడైతే మంచి తినిగి ఉంటుందో వాళ్ళ ఐశ్వర్యానికి కానీ దేనికి కానీ ఇబ్బంది లేకుండా హ్యాపీగా కాలం గడుస్తుంటుంది. మీరు కావాలి మన ఊర్లో ట్రై చేసుకోండి, మన ఊర్లో మీరు సెట్ చేసుకోండి. ఆ విధంగా అందరం కూడా ఇబ్బంది లేకుండా మీ యూత్కి కూడా నాకు అవకాశం ఉన్నంత వరకు తప్పకుండా నా సహాయశక్తులు ఉన్నంత వరకు మేమిద్దరము ఈ గ్రామంలో టీడీపీ 5 సంవత్సరాలు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవరైనా మీరు తప్పుడు మాట్లాడకండి, తప్పుడు పనులు చేయకండి, తప్పుడు ఇది, ఎందుకంటే తప్పు ఎప్పుడు తప్పే.
మనం తప్పు చేసినామంటే ఈరోజు మనం జరగవచ్చు. వాళ్ళు తప్పు చేయబట్టే సునామీ వచ్చింది. ఎవడ మినిస్టర్ గాడు ఎవరైనా వెధవల్లాగా అసెంబ్లీ అదొక దేవాలయం. అక్కడ ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏటిస్తే బాగుంటుంది, ప్రజలకు ఏ విధంగా మనం పరిపాలన చెయ్యాలనేసి ఒక చర్చ జరిపే చర్చ వేదిక, ఒక దైవం నిర్ణయించే వేదిక అనమాట. ఆ ఆసనం మీద కూర్చున్న స్పీకర్కి అందరికీ దేవుడు అతను. సీఎంతో సహా అతను దండం పెట్టుకొని ఆ కుర్చీలో ఉన్న పెట్టాలి. అది మానేసి 23 వచ్చినారనేసి చంద్రబాబు నాయుడికి అవమానం చేయడానికి, మినిస్టర్ అంటే మినిస్టర్లు మేము అనేసి తిట్టడానికి, భాషలు లేకుండా భాష తెలియని భాషలో కూడా అదొక వెధవ తిట్లు తిట్టిన వాళ్ళకి అందరికీ ప్రజలు 5 సంవత్సరాలు భరించి ఎప్పుడైతే ఎలక్షన్ వచ్చిందో మీరందరూ ఇంటికి పోండ్రా అనేసి వాళ్ళకి సవరం కటింగ్ చేసి పడేశారు. ఇప్పుడు ఒక పెద్దరెడ్డి గెలిచాడు, నోటుకు వచ్చినట్టు చంద్రబాబు నాయుడు మాట్లాడేవాడు. ఇప్పుడు ఆడు అసెంబ్లీకి వెళ్తాడా ఉంటాడో చూడాలి ఇంక మనం. ఆ విధంగా ఎప్పుడైనా సరే కొంతమంది మన ఊర్లో ఎందుకంటే ఉంటారు, ఒరే ఆడు ఒక్కడే తిరుగుతున్నాడా, మనం అందరం తిరుగుతున్నాంరా, మీరు అందరూ ఎంతమంది తిరిగినా నేను ఒక్కడం తిరిగినా ఎవరు తిరిగినా మనకు అభిమానించవలసింది ఎవరు? ప్రజలు. ప్రజలకు సేవ చేయడం ఎవరు? మనం చేయాలి. ఎప్పుడు మన ఊర్లో పోలీసులు ఏంటి, మనం పెద్ద మనుషులు కూర్చొని ఒక చిన్న పెద్ద తగువ జరిగినప్పుడు ముందు మనం దాన్ని డిస్కస్ చేసి అక్కడ ఎవడగాని నువ్వు కానీ నేను కానీ తన కానీ మన కానీ ఎవరైనా సరే వాడికి తగిన బుద్ధి వచ్చినట్టు చెప్తే వాడు వినకపోతే అప్పుడు పోలీస్, ఊ అంటే పోలీస్, ఊ అంటే పోలీసు. అది మరి ఉండదు. ఈ 5 సంవత్సరాలను మనం ఎవరూ రిపోర్ట్ ఇచ్చినా మనం కన్సల్ట్ లేకుండా ఏది జరగదు. కాబట్టి అలాగని మీరు రెచ్చిపోయి లేని పని తప్పులు చేస్తే నేను దానికి దూరంగా ఉంటాను. కాబట్టి నాకు కావాల్సింది మన చుట్టుపక్కల గ్రామాల కంటే మన ఊరికి మంచి పేరు రావాలి, మంచి అభివృద్ధి రావాలి. దీనికి కారణము మనకి బ్రహ్మాండమైన నాయకులు అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు. వీళ్ళిద్దరూ అభివృద్ధికి ముందంజలో ఉంటారు, చెడు పనికి వెనకంజలో ఉంటారు. కాబట్టి అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి మామూలుగా ఉంటాము. ఎవరో గెంతే వాళ్ళు తప్పుడు ఉండే ఏముంటే గవర్నమెంట్ దీనిలో పోతే పోతాయి, కానీ మనం ఎవరు వేటి ముట్టుకోము, ఎవరేం జడవలసిన పని లేదు, జడక్కర్లేదు. అలాగని తప్పుడు ఉండేవి ఉంటే అవి మరి వాళ్ళు డిపార్ట్మెంట్ అందరు ఉంటారు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. కానీ ఎవ్వరికి కక్ష సాధింపు అంటూ ఉండదు. అంతవరకు మీకు నేను హామీ.
కాబట్టి గ్రామస్తులందరూ ఐకమత్యం మీద మంచిగా ఉండి చాలా చక్కగా మనకి ఈ కార్యక్రమం మీరు చేసినారు. తర్వాత మనకి ఇక అందరము రైతులమే, మరొక ఆదాయం మనకు ఎవరికి లేదు. ఎవరో 10-20 మందికి ఉద్యోగుల సత్యాగులతో కానీ మనం అందరం రైతులమే, లేబరమే అవుతుంది. కాబట్టి ఇక ఏటి బట్టి మీద మనం అందరం పడితే కనీసం ఒక 3-4 లక్షల రూపాయలు కానీ ఏటి బట్టికి కానీ సంపాదించుకుంటే అది ఒకసారి కానీ మనకి మన మనుషుల వంటి డేట్ చేయలేం. కానీ ఆ జేపీ ప్రొక్లైన్ తోటి కానీ తీస్తే మనకి ప్రశాంతంగా నీరు వస్తే హ్యాపీగా పండించుకొని తన మనని భేదం లేకుండా అందరము చక్కనైన పంటలు పండించుకొని హ్యాపీగా ఉందమనేసి చుట్టుపక్కల గ్రామాల కాడ మన గ్రామం నెంబర్ 1గా ఉంచుకుందామనేసి ఒక మంచి ఉద్దేశంతో మంచి కోరికతో మీరు కూడా ఎవరికైతే జడిపించకండి. అది టైం అది ఉంటే పోతే దానికి మనం ఏంటి చెప్పలేము, కానీ మనం తీస్తామని మాత్రం జడిపించకండి. ఇప్పుడు నాగుడిలాగా ఉంటుంది అనమాట. నేనే నాగుడింటికి నేను చెల్లయ్య వెళ్ళి, ఒరే నువ్వు ఇదిరా నీది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఫారం రాసి ఇవ్వాలి, రేపు డెఫినెట్గా టీడీపీ గవర్నమెంట్ వస్తుంది, ఇవి రాస్తే ఇవన్నీ మేము అక్కడ పంపిస్తే వాళ్ళు ఒక లిస్ట్ తయారు చేసుకుంటారు, రేపు గవర్నమెంట్ వచ్చిన వెంటనే అదే లిస్ట్ అమలు చేస్తారా, అందులో నీ పేరు లేకపోతే ఇబ్బంది అవుతుంది అంటే వాడు చచ్చా అది ఇవ్వడం అంతా జరగదు, మీరు మా ఇంటికాడ వద్దు వెళ్ళిపోయింది అని అన్నాడు. కానీ ఈరోజు ఆడి బాధ చూస్తే వర్ణనాతీతం. డబ్బులు ఎవరికి అక్కర్లేదు, నాకు కూడా కావాలి. ఇప్పుడు ఈ కొంతమంది వీళ్ళందరూ ఈ వ్యక్తులు ఎవడ ప్రమేయం లేకపోతే నా కార్డు కూడా తీసేశాడు. నాకంటే ఉద్యోగాలు చేసిన వాళ్ళ కార్డులు ఉన్నాయి. పిల్లడికి పెళ్ళి అవ్వలేదంటే ఇప్పుడు వీడి చేశాడు. ఇప్పుడు ఎవడు పైడి దీపక్, దీపక్ వాళ్ళ అన్న మిలిటరీ, వాళ్ళ తమ్ముడు ఆడికి పెళ్లి కాలేదు, వాళ్ళ తమ్ముడికి పెళ్లి కాలేదు. వాళ్ళ కార్డులు డివైడ్ అయిపోయినాయి, నా కార్డు డివైడ్ అవ్వదు, నా కార్డు పోయింది. అంటే ఏంటి నా కార్డు? ఈ పెద్దలు వాళ్ళు అందరూ ఏకమైపోయి నాకేంటి రాకూడదు, రాకపోతే నాకేంటి ఇబ్బంది? భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు, ఇబ్బంది లేకుండా ఇచ్చాడు, తినడానికి ఇచ్చాడు, పిల్లలకి జాబులు ఇచ్చాడు. మరి ఇంక రేటు అంత కక్కుర్తి ఎందుకు పడాలని అందుకే కక్కుర్తి పడి నేను ఒకసారి అచ్చెన్నాయుడు గారికి అడిగాను. అతను నాకు తిట్టాడు, నువ్వు కక్కుర్తి పడడం ఎందుకు, నీ రోజులు వచ్చినప్పుడు నీకే వస్తుంది లేకపోతే లేదు అనేసి అన్న తర్వాత అప్పటి నుంచి నోరు మూసుకుని ఊరుకుంటున్నాను. మరి ఇప్పుడు అలాంటి వ్యక్తులు ఆ రోజు నేను మళ్ళీ మొన్న అందరికీ కార్డులు ఇచ్చినప్పుడు కూడా చెప్పాను. చెప్తే అవడం లేదు, లా సర్టిఫికేట్ కావాలంటే ఏ సర్టిఫికేట్ నేను తాను, మీకు ఇష్టమంత ఇవ్వండి, లేకపోతే మా నెక్స్ట్ మారే రోజులు కావాలంటే ఆ వ్యక్తికే నేను చెప్పాను. నేను అప్పుడు నువ్వు ఎక్కడికే పారిపోయి వెళ్ళిపోలేవు, చుట్టూ సముద్రము, ఎక్కడికైనా వెళ్ళిపోతే ఎటైనా ఉంటుంది. ఈ వాలంటీర్లే నలుగురు ఐదుగురు ఎక్కువ ప్రజలు జడిపించడం. ఇప్పుడు వాళ్ళు నీలమ్మ లేకపోతే ఇది ఉంటుంది ఆ గోలే యాదవాసు, వాళ్ళు పాపం చాలా పేదోళ్ళు, వాళ్ళందరూ పేదోళ్ళు అనేసి నానా కష్ట బాధలు పడిన ఉన్నారనేసి అప్పుడు పెన్షన్లు ఇచ్చాం. 2000 రూపాయలు అవన్నీ అందుకున్నారు. అలాంటి వాళ్ళే గడిపిస్తాడికి వాళ్ళ బాబు భవిష్యత్ గారి బాబు షూరిటీ చేయించుకోలేకపోయినారు. ఇప్పుడు ఒకవేళ అలా కనిపోతే ఏం చెయ్యాలా అనేసి తలపట్టుకొని ఉన్నాం. దానికి ఒక మార్గం మళ్ళీ అచ్చెన్నాయుడు గారికి ఫోన్ చేసి అడిగితే దానికి కూడా టైం పడుతుంది, కానీ ఒక మార్గం ఉంది, చదువు లేదు, కంగారేటు పడకండి, ఎవరికి ఇబ్బంది పెట్టకండి, ఎవరికి తీయకండి, ఎవరికి కావాలంటే ఎక్కువ మందికి ఇవ్వండి. ఇప్పుడు 50 సంవత్సరాలు ఇంచుమించు చాలా మందికి మనం ఇచ్చేస్తాం. శత్రువు లేదు, మిత్రువు లేదు, వీళ్ళు లేదు, వాళ్ళు లేదు. 50 సంవత్సరాలు అంతటికి పెన్షన్ మళ్ళీ 4000 అందరికీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. మళ్ళీ మనకి ఎలాంటి నాయకుడు అయితే డైరెక్ట్ సీఎం అనుకోవాలి మన నాయకుడు, అంత గొప్పోడు కాబట్టి, అంత గొప్పోడు వెనక మనం నడుస్తున్నాం కాబట్టి మనకి ఇబ్బంది లేదు. మీరందరూ మళ్ళీ మనం అందరికీ పిలిపించి అందరికీ ఊరంతా మొత్తం మూలపేట పంచాయతీ ఆఫీస్ అన్నీ పిలిపించి అక్కడ పోతారు మీటింగ్ పెడతాం కాబట్టి అక్కడ అన్ని విషయాలు చెప్తాము, అన్ని మాట్లాడుకుందాం. కాబట్టి దయ ఉంచి నాకు తెలిసిందేంటి, మన ఊరు అభివృద్ధి కోసం మాట్లాడండి, మన ఊరు చుట్టుపక్కల గ్రామాల కంటే పేరు ప్రఖ్యాతులతో ఉన్నట్టు మాట్లాడండి. మన వంశధార గురించి మాట్లాడితే కూలివాడు, రైతు, పెద్ద రైతు, పెద్ద రైతులు అంటే మన ఊర్లో చాలా తక్కువ. ఎంతమంది ఒక మహా నాకు తెలిసినంటే ఒక 5, 6, 7 ఎంత తప్పించి 10 ఎకరాలు ఉన్నోళ్ళు. అలాగని 20 ఎకరాలు 15 ఎకరాలు ఉన్నోళ్ళు మన ఊర్లో ఎవరు లేరు. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. కాబట్టి అది బాగా చేసుకుంటే మనకి నీరు రక్తంలాంటిది. కొంతమంది అసూయపరులు ఏం చేస్తారంటే మన చెరువు వెళ్తారు అంటే 5 సంవత్సరాలు నేను నా టైంలో జరిగింది, ఇప్పుడు వాళ్ళ టైంలో వెళ్ళి మనుషులు వాళ్ళకి ఏం అన్నం తినడం లేదా, మన రక్తం పోతే ఎంత, నీరు పోతే ఎంత, ఒకటే పోసుకొని వెళ్ళి ఆ మొదలు తీసేయడము, ఆ నీరు గిడుము ఆడ పంట పండించుకుంటాడు అనేసి. అంటే నీకు దమ్ముంటే నువ్వు వెళ్ళి కాశీలు పండించే నీరు తీసుకుని వెళ్ళి. నాకు నేను ఎప్పుడు అందరికంటే తూర్పుకు ఎందుకు పండిస్తానంటే ప్రజలు వచ్చేసి నీరుతోటే నాది పండుతుంది. లాస్ట్కి 1 2 నీళ్లు సారకపోతే మిషన్ పెడతాను, ఒక్కనాడు నేను నీరు తిప్పడం లేదు, అంత దూరం కొన్నాను. ఎందుకంటే ఇలా అసూయతో ఒగ్గేస్తుంటారు కిందకి, అసూయతో ఒగ్గేస్తుంటే అది కలుస్తుంటుంది, గుండె వేసుకుంటాము. అయితే వాళ్ళంతా 40 బస్తాలు 50 బస్తాలు రాకపోయినా నాకు 30 బస్తాలు ఇబ్బంది లేకుండా పండుతుంది. నాకు అదే చాలా గొప్పగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఎవడైతే అసూయతోటి, అహంతోటి, గర్వంతో కొంతమంది నాకు అలా ఇవ్వలేదు, ఇవ్వకపోతే నాకు అడగాలి, నీ టైంలో నువ్వు ఇది ఇవ్వలేదు, మళ్ళీ నాకు ఇది ఇస్తావా అని చెప్పాలన్నమాట. అది మానేసి కడుపు మంటతోటి అసూయతోటి ఉంటే ఎన్నాళ్ళు కడుపు మంటతోటి అసూయతోటి ఉండండి, కానీ ఎవరిది జరగదు. అందరూ మంచి బుద్ధితోటి గ్రామ అభివృద్ధి కోసము, గ్రామ మంచితనం కోసము, అన్ని జాతులు ఒకటే, అందరము ఒకటే, అందరము కలిసిమెలిసి హాయిగా ఉండాలి.
కొంతమంది ఒక ఆడమ్మలు వాళ్ళకి కూడా అప్పుడే గొల్లోళ్ళకి వచ్చాము, మీరు అలాగన్నారు ఇలాగన్నారంటే మనకంటే గొల్లోళ్ళు తక్కువే కాదు, మనకంటే అదర్ క్యాస్ట్ ఏం తక్కువే కాదు, మనకంటే మన కాళింగంలో పేదలు తక్కువే గట్రా కాదు, అందరూ ఇదే ఉంటుంది. కాకపోతే ఎవరైనా మళ్ళీ ఇలా ఏకమైపోతే ఈ లేట్ అంతారా మనకెందుకులే అలాగనేసి ఒక మంచితనంతో వెళ్దామనేసి ఉద్దేశంతో ఉంటుండ్రు. కానీ మీరు కూడా చక్కన ఉండండి, వాళ్ళకు కూడా చక్కన ఉండమని చెప్పండి. అందరం కలిసిమెలిసి అందముల్లా ఐకమత్యంగా ఉందామనేసి నేను మీకు అందరికీ ప్రార్థిస్తూ కోరుకుంటూ, మనకి 5 సంవత్సరాలు హ్యాపీగా ఉంటుంది కాబట్టి జై అచ్చెన్నాయుడు, జై అచ్చెన్నాయుడు, జై అచ్చెన్నాయుడు, జై రామ్మోహన్ నాయుడు, జై రామ్మోహన్ నాయుడు, జై రామ్మోహన్ నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై మోడీ, జై మోడీ, జై మోడీ, జై ప్రధానమంత్రి గారు, జై హింద్.